ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి మరి గ్రామ సర్పంచులు ఎవరైతే ఉన్నారో వారి చేతిలో ఉన్న అధికారం మరి నీరు గారిపోయిందని చెప్పాలి. ఎందుకనంటే మొదలైనది మొదలుకొని ఈ రోజు వరకు వారి పరిస్థితి ఏమైందంటే గ్రామాల్లో ఉన్న ప్రజల ఎదుట తలెత్తుకోలేక, వాళ్ళకి ముఖాలు చూపించలేక, ఎదురు పడితే ఏం చెప్పాలా, ఏం అడుగుతారా, ఏ రోడ్డు కోసం అడుగుతారా, ఏ వీధి లైట్ల కోసం అడుగుతారా, ఏ కల్వర్ట్ల కోసం అడుగుతారా అన్న టెన్షన్ ఒకటి వారిలో నెలకొనడం మరి మనం ఎప్పటి నుంచో చూస్తున్న పని అని చెప్పి ఈరోజు మరి ప్రత్యేకంగా తెలియజేయడానికి ఎందుకు కూడా వెనకాడటం లేదని ఒక విషయంలో మరి తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే గ్రామ రాజ్యాలు ఏవైతే ఉన్నాయో నిన్న మొన్న కాదు, 1994 నుంచి ఏర్పాటైన ఇవేవైతే ఉన్నాయో ఈ యొక్క పరిపాలన విధానం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారి ఒక ఉన్నతమైన స్థానంలో గ్రామాల్ని దేదీప్యమానంగా ఆనాడు సర్పంచుల మీదే ఆధారపడింది. అది క్రమేపీ అలాగా మరి మొన్నటి వరకు వచ్చినప్పటికి కూడా అది మంచి ఉన్నతమైన స్థానంలో వెలుగొందిన ఈరోజు ఈ సర్పంచుల మరి పరిస్థితి ఈరోజు అగమ్య గోచరంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఏ రోజైతే సచివాలయ సిబ్బంది అలాగే గ్రామ వాలంటీర్లు మరి ఏర్పాటు అయ్యడం జరిగిందో, మరి ఆ ఏర్పాటు చేసిన మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారి చేతిలో పని లేకుండా వీరే పనులు చేయడం, ప్రతిదానికి కూడా వీరే ముందుకు వెళ్ళడం మరి ఇక్కడ గమనించదగ్గ విషయం. మరి ఈ యొక్క కోణంలో ఈరోజు దగ్గర దగ్గర 12,000 మంది పైచీలకు మరి ఆంధ్రప్రదేశ్లో అంటే 12,918 మంది మరి సర్పంచులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈరోజు చేతిలో పనులు కూడా చేయడానికి కూడా అర్హత లేకుండా స్థితిలో ఈరోజు కనబడుతున్నారు. వారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఈరోజు మరి ప్రత్యేకంగా ఈ సభను ఏర్పాటు చేసిన కారణాలే?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు డమ్మీల కింద మారిపోయారు. గ్రామాల్లో మా గ్రామ ప్రజలు ఏమన్నా త్రాగునీరు కానీ, డ్రైనేజీ, శానిటేషన్, లైటింగ్ ఇటువంటి వేయించమని చెప్పి అడిగితే అవి కనీసం ఒక లైట్ కూడా వేయించలేనటువంటి దుస్థితిలో వాళ్ళ సర్పంచులు ఉండిపోయారు. ఒక గుక్క నీళ్లు కూడా వాళ్ళకి అందించలేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు వాళ్ళ గ్రామాల్లో నెలకొన్నాయి. దానికి ముఖ్యమైనటువంటి కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మాకు వచ్చేటటువంటి నిధులన్నింటినీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేసి వాటిల్ని దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకోవటం జరుగుతుంది. దీనివల్ల గ్రామాల్లో సర్పంచులు ఉత్సవ విగ్రహాలు అయిపోయారు. సర్పంచ్లే కాదు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా ఉత్సవ విగ్రహాల కింద మారిపోయారు. పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైంది.
ఈయన ఒక అపర విశ్వామిత్రుడిలాగా, ఒక త్రిశంకు స్వర్గం ఎలా విశ్వామిత్రుడు సృష్టించాడో అలాగే ఈయన ఒక సచివాలయ వ్యవస్థ అనేది, గ్రామ సచివాలయాలు అనేది పెట్టి అందులో వాలంటీర్లను పెట్టి వాళ్ళ పార్టీ కార్యకర్తలను గృహసారథుల కింద పెట్టి వాళ్ళ ద్వారా గ్రామంలో పింఛన్లు ఇవ్వాలన్నా, లేకపోతే అమ్మఒడి ఇవ్వాలన్నా, భరోసా ఇవ్వాలన్నా వీటిలన్నింటినీ లబ్ధిదారుల ఎంపిక ఆ పార్టీ కార్యకర్తలే చేస్తారు. వాళ్ళకి అవి పంపిణీ చేయటం కూడా పార్టీ కార్యకర్తలే చేస్తారు. కానీ 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు ఆర్టికల్ 243 11వ షెడ్యూల్లో పేర్కొన్న 29 అంశాల ప్రకారం త్రాగునీరు కానించి సాగునీరు వరకు విద్య, వైద్యం, ఆరోగ్యం, స్త్రీ సంక్షేమం, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం వీటిలన్నింటికి సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, వాటి యొక్క సిబ్బంది, వాటి యొక్క నిధులు ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలకి చెందినవి ఉన్నాయి. అంటే రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం మేము చెప్తున్నాం, అవి గ్రామ పంచాయతీలు చేయాలి. ఆ గ్రామ పంచాయతీలకు ప్రజలు ఎన్నుకున్నటువంటి పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఈ కార్యక్రమాలన్నీ చేయాలి. కానీ మమ్మల్ని డమ్మీలను చేసి వేసి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యకర్తల ద్వారా ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అందుకని చెప్పే ఈ రోజున పార్టీలకు అతీతంగా సాక్షాత్తు వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు కూడా ముఖ్యమంత్రి వైఖరిని ఖండిస్తూ, ఆయన యొక్క తీరుని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాలకు అతీతంగా సర్పంచులందరూ పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. మమ్మల్ని నమ్మి మా కోటేసినటువంటి మా గ్రామీణ ప్రజానికానికి తగిన న్యాయం చేకూర్చడం కోసం రాజ్యాంగపరంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి నిధులు, విధులు, అధికారాలు మాకు ఇవ్వాలని చెప్పి, అవి ఇవ్వకపోతే రాజకీయాలకు అతీతంగా మా సర్పంచులు అందరం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ముఖ్యమంత్రి గారు ఒప్పుకోకపోతే రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారికి మా సర్పంచులు తడకా చూపెట్టడానికి అధికార పార్టీ వైసీపీ సర్పంచులతో సహా అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తాం.
రైట్ అండి. అంటే ఇప్పటి వరకు పంచాయతీలకు సుమారు 4040 కోట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఇవ్వలేదు నిధులు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది పూర్తిగా స్వార్థపరమైన వైఖరి. గత 4 సంవత్సరాల్లో 8,629 కోట్ల రూపాయలు 14-15 ఆర్థిక సంఘం నిధులు ముఖ్యమంత్రి గారు దొంగిలించడం. అలాగే ఉపాధి హామీ నిధులు ఈ 4 సంవత్సరాల్లో సుమారు 35,000 కోట్ల రూపాయలు ఆయన దొంగిలించారు.
అలాగే రాష్ట్ర ఆర్థిక సంఘం ద్వారా రావాల్సినటువంటి 4 సంవత్సరాల్లో 4,000 కోట్లు. ఇవి కాకుండా mining cess, professional tax, seigniorage cess ఇటువంటివన్నీ కలిపి ఒక సుమారు 4,000 కోట్లు ఉంటాయి. మొత్తం కూడా ఒక 50,000 కోట్ల రూపాయల చిల్లర ముఖ్యమంత్రి గారు మా పంచాయతీ నిధులు, సర్పంచ్ నిధులు దొంగిలించి వేయటం జరిగింది. ఎంతకంటే దారుణం అన్యాయం ఇంకోటి ఏమీ ఉండదు.
రైట్ అండి. అంటే ఇప్పుడు వరకు జీతాలు కూడా మరి అంతంత మాత్రం కనబడుతున్నాయి. ఏవైతే ఎంపీటీసీలు 15,000 రూపాయలు ఇవన్నీ అన్నీ ఎలా చూడాలండి?
అదే ఇప్పుడు సర్పంచ్కి 3,000 రూపాయలు, అదేవిధంగా ఎంపీటీసీకి 3,000 రూపాయలు, వార్డు మెంబర్లకైతే గౌరవ వేతనం లేదు. అలాగే ఎంపీపీలకి జడ్పీటీసీకి 6,000 రూపాయలు. అంటే ఒక సర్పంచ్కి ఎంపీటీసీకి కన్నా గ్రామ వాలంటీర్కి గౌరవ వేతనం ఎక్కువ ఉంది, 5,000 రూపాయలు గ్రామ వాలంటీర్. అంగన్వాడీ టీచర్కి అయితే 12,000 రూపాయలు. అంటే వాళ్ళకంటే మేము తీసిపోయామా? ప్రజల చేత ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నిక కాబడినారు. అందుకనే మా సర్పంచులకి ఎంపీటీసీకి 15,000 రూపాయలు గౌరవవేతనం ఇవ్వాలని, మా ఎంపీపీలకి జడ్పీటీసీలకి 30,000 రూపాయలు గౌరవవేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
రైట్ అండి. అంటే అంగన్వాడీలో ఈరోజు జీతాలు సరిపోవట్లేదని 12,000 రూపాయలకి వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నారు. అలాంటిది ఎంపీటీసీలు మీ సర్పంచుల శాలరీ చూస్తే 3,000 రూపాయలు 12 అంటే 15,000. ఇవి ఎలా చూస్తే ఎలా కుటుంబాలు నడిపిస్తారు అనుకుంటారు? అసలు ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్?
ఇది కుటుంబాన్ని నడపటానికి ఆ 3,000 రూపాయలు ఎందుకు పనికిరావు? అసలు ఎందుకు తమ సమస్యలు చెప్పుకోవటం కోసం మా గ్రామ ప్రజలు మా ఇంటికి వస్తే కనీసం రోజు వాళ్ళకి టీ ఇవ్వటానికి కూడా 3,000 రూపాయలు సరిపోవు. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యేలకేమో లక్షల రూపాయల్లో గౌరవ వేతనాలు ఇచ్చి మా సర్పంచులకి కేవలం ముష్టి 3,000 రూపాయలతో తృప్తిపడమని మా ఎంపీటీసీలకి చెప్తే మేము దీన్ని అందుకని తీవ్రంగా నిరసిస్తున్నాం. గౌరవప్రదంగా కనీసం సమస్యల పరిష్కారం కోసం మా దగ్గరకు వచ్చే మా గ్రామ ప్రజలకి టీ, బిస్కెట్లు ఇటువంటి ఇవ్వటానికైనా 15,000 రూపాయలు గౌరవవేతనం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
రైట్ సతీష్, మనతో పాటు మరి చాలా మంది మరి సర్పంచులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఏవైతే ఇప్పుడు మీకు కనీసం నిధులు ఇవ్వకపోగా మరి ఈ బ్లీచింగ్ సిస్టమ్ ఒకటి పెట్టారు, మరి ఇది మరి దీన్ని కూడా ఎలా చూడాలనుకుంటున్నారు?
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన, చట్టబద్ధమైన పరిపాలన సాగడం లేదు. గ్రామ పంచాయతీలు ఈ దేశానికే పట్టుకొమ్మలు. అటువంటి వ్యవస్థ నిర్వీర్యం చేస్తూ తన పార్టీ కార్యకర్తలతో గ్రామ సచివాలయాలు నడుపుతూ సర్పంచుల విధులు అన్నీ కూడా వాలంటీర్లతో చేపిస్తూ సర్పంచులకి గ్రామాల అభివృద్ధి చేయడం కోసం వస్తున్న నిధులు కూడా అతను కాజేసి అతను రాక్షసానందం పొందుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా ముఖ్యంగా గ్రామాలు కాపాడుకోవాలి. ఈ ముఖ్యమంత్రి ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందవు. కాబట్టి ఈ ముఖ్యమంత్రిని మా గ్రామీణ ప్రజల తరపున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మీ పదవీ కాలం ఒక 2-3 నెలలు మాత్రం ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు ముఖ్యమంత్రి గారు. గ్రామాలకు రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో తక్షణమే గ్రామాలకి మంజూరు చేయండి. మీరు తెచ్చినటువంటి అడ్డుగోలు వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో గ్రామ సచివాలయ వ్యవస్థ కానీ గ్రామ వాలంటీర్ వ్యవస్థను కానీ తక్షణమే రద్దు చేయండి. ఎందుకంటే ఇవి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు. వీటిని నడపడానికి సర్పంచులు కానీ గ్రామీణ ప్రజలు ఎవరు కూడా ఇష్టం లేదు. మేము పెన్షన్లు అవ్వాలి, మేము సంక్షేమ పథకాలు గ్రామ సభల్లో ప్రజల సమక్షంలో మేము అందివ్వాల్సినటువంటి గ్రామ సర్పంచుల్ని అవమానపరుస్తూ ఏవైతే నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ దొంగ వ్యవస్థలు ఉన్నాయో సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
రైట్ అండి. ఇప్పుడు 5వ రాష్ట్ర సంఘాన్ని ఏర్పాటు చేయాలంటున్నారు కదా, దాన్ని ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు? 4,000 కోట్ల రూపాయలు ఎందుకు అసలు డిమాండ్ చేస్తారు? దానికి కారణాలు ఏంటి? దానివల్ల మీకు బెనిఫిట్స్ ఏంటి?
5వ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సార్ అది. ఏదైతే కేంద్రంలో కేంద్ర ఫైనాన్స్ సంఘం అవుతుందో అలాగే రాష్ట్రంలో కూడా ఒక ఫైనాన్స్ కమిషన్ వేసి ఆ ఫైనాన్స్ కమిషన్లో మాకు రావాల్సినటువంటి ఏదైతే 4,600 కోట్లు నిధులు ఏవైతే ఉన్నాయో గత 3 ఏళ్ళుగా ఒక్క రూపాయి కూడా ముఖ్యమంత్రి విడుదల చేయలేదు. విడుదల చేయకపోగా కేంద్రం ఫైనాన్స్ నిధులు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి 8,629 కోట్లను కూడా మాకు తెలియకుండా దొంగసాటి ముఖ్యమంత్రి గారు దొంగలు చేయడం జరిగింది. వీటి కోసం ఆల్రెడీ ఢిల్లీలో కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి కేంద్ర ప్రభుత్వం ఫిర్యాదు చేసాం. ఈ రాష్ట్ర హైకోర్టులో కూడా ఈ ప్రభుత్వం మీద చర్యలు తీసుకొని దావా వేయడం జరిగింది. కాబట్టి మేము చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు, మీరు ఈ గ్రామాలపైన ఏమాత్రం ప్రేమ ఉన్నా మా గ్రామీణ ప్రజలు రావాల్సినటువంటి, మా గ్రామాల అభివృద్ధి కోసం రావాల్సినటువంటి ఏవైతే పంచాయతీ నిధులు ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే గ్రామాలకి మంజూరు చేసి గ్రామాలని అభివృద్ధి వైపు నడిపించండి. లేదంటే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గ్రామీణ ప్రజలు ఆగ్రహానికి మీరు రేపు రాబోయే ఎన్నికల్లో కొట్టుకుపోవడం తప్పదని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
చింతకాయల ముత్యాలండి, విశాఖ ఉమ్మడి జిల్లా పంచాయతీ సర్పంచ్ సంఘం అధ్యక్షులు, పరవాడ మండలం ముత్యాలమ్మ గ్రామ పంచాయతీ.
రైట్ అండి. అంటే ఫైనల్గా ఇప్పుడు 16 డిమాండ్లు పెట్టారు కదా, 16 డిమాండ్లు ఉన్న కష్టాలు ఇప్పుడు మీకు ఉన్నాయంటారా? లేదంటే కావాలని ఏమైనా అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద ఏమైనా బురద జల్లుతున్నారు?
సార్, నేను అధికార పార్టీ సర్పంచ్ సార్, నేను ఎందుకు గుర్తు చేస్తాను? ఇవన్నీ కూడా మా గ్రామీణ ప్రజల డిమాండ్లు, సర్పంచ్ డిమాండ్లు కాదని. మా గ్రామాల నిధులు రాలేదు, సర్పంచ్ ఏం చేయాలో తెలియలేదు. మా మీద చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఆయన తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమంటున్నాం. మా పనులు ఎవరైతే సచివాలయ స్టాఫ్లు పెట్టి కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళకి ఇస్తున్న జీతాలు కూడా అవి వృధా ప్రయాస. ఎందుకంటే గ్రామాల్లో గతంలో సర్పంచులు చేసేవారు. ఈ సర్పంచుల వ్యవస్థ ఈ దేశానికి చాలా అవసరం. గ్రామ ప్రజలకి కావాల్సిన ప్రాథమిక మౌలిక సదుపాయాలైనటువంటి త్రాగునీరు, రోడ్లు, డ్రైన్లు, శానిటేషన్, లైటింగ్ లాంటి సౌకర్యాలు కూడా గ్రామ పంచాయతీ ద్వారా ప్రజలకు అందాలి. అటువంటి అవకాశాన్ని ముఖ్యమంత్రి గారు అడ్డుకుంటున్నారు. దాన్ని మేము రద్దు చేయమని చెప్తున్నాం. మేము గ్రామీణ ప్రజల కోసం పోరాడుతున్నాం తప్ప మేము రాజకీయాలకు అతీతంగా గ్రామీణ ప్రజల కోసమే ఈ ముఖ్యమంత్రి గారితో కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం.
సతీష్, ఎందుకనంటే మరి సర్పంచులు మరి ఇప్పటి వరకు వారు పడుతున్న బాధలు, వాళ్ళ కష్టాలు మరి బయటికి చెప్పుకోలేరు. కానీ మరి అనేక రకమైన కష్టాలకి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందులో మరి గ్రామాల్లోనే మొఖాలు ఎత్తుకునే పరిస్థితులు కూడా వారికి ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే ఎంటర్ అయిందో, ఆ సచివాలయ సిబ్బంది ఎప్పుడైతే ఉందో వారి చేతుల్లోకి ఈ అధికారులు వెళ్ళిపోవడంతో వారి చేతుల్లో వీరి చేతుల్లో పనులు కూడా ఏమి చేయలేని పరిస్థితులకు వస్తాయి. మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నించాలి. మేడం చెప్పండి, అంటే ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ, ఈ సచివాలయ సిబ్బంది వచ్చిన కాడి నుంచి మీ చేతిలో అధికారం ఉన్నట్టు కనబడట్లేదు. ఇది చాలా మైనస్లో కనబడుతుంది. అంటే దీనివల్ల మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? అంటే ఉంచితే మంచిది అంటే కొనసాగించకుండా ఆపేస్తే మంచిది.
అసలు మేము రాజ్యాంగబద్ధంగా ఎన్నికయ్యామండి. ప్రజలు మాకు ఓట్లేసి మమ్మల్ని నమ్మి మమ్మల్ని ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. మేము రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచులు. మేమేమి మామూలుగా గవర్నమెంట్గా నియమితులైన వాళ్ళు కాదు, ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డాం. అటువంటి మాకు మానేసి కొత్తగా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి అందులో ఈ వాలంటీర్లు తీసుకొచ్చి అసలు ఒక పంచాయతీలో సర్పంచ్కి తెలుస్తుంది లబ్ధిదారులు ఎవరు, లబ్ధిదారులు ఎవరు కారో ఏంటో, అసలు ఆ గ్రామాల్లో ఏం జరుగుతుంది, ఎవరు బాగా పేదరికంలో ఉన్నారు, ఎవరు ఇల్లుకి అవసరం ఉంది, ఎవరికి లేదా భూమి అవసరం ఉందో, లేకపోతే ఇంకేమైనా అవసరాలు ఉన్నాయో అనేసి మాకు తెలుస్తుంది. కానీ ఒక వాలంటీర్కి ఎలా తెలుస్తుంది? గ్రామంలో మేము ప్రజలతో మమేకమై తిరిగి ఉంటాం, మాకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలాంటిది మమ్మల్ని కాదని వాలంటీర్లకి హక్కులు ఇస్తే మరి మా మంది దాకా మాకు ఎన్నికలు ఎందుకు పెట్టారు? ఎన్నికలు పెట్టకుండా మమ్మల్ని వదిలేయచ్చు కదా. మేమెందుకు ప్రజలతో మాటలు కాయడం? మమ్మల్ని ప్రజలు ప్రశ్నిస్తుంటే మేమేం చెప్తాం? మేము చెప్పలేక, సమాధానం చెప్పలేక తలదించుకొని వెళ్ళిపోతున్నాం. ఎక్కడే ప్రజలు కనిపిస్తే ఏమడుగుతారని తలదించుకొని వెళ్ళిపోయే దయనీయ స్థితిలో ఉన్నామంటే ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఎంత దారుణ స్థితిలో నెట్టేసిందో, సర్పంచ్ని ఎంత దారుణంగా చేసేసిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏవైతే సర్పంచ్ పదవులు ఉన్నాయో కేవలం ఉత్సవ విగ్రహాలాగా కనబడుతున్నాయంటే మిమ్మల్ని అలా చేసినట్టు కనబడుతుంది. ప్రత్యేకమైన కారణాలు ఏంటి?
ఆయనకి మా సర్పంచుల మీద, మా పంచాయతీ వ్యవస్థ మీద, గ్రామాల మీద ఏదో కక్ష ఉన్నట్టే ఉంది మాకు తెలిసి. ఎందుకంటే ఆయన మమ్మల్ని కక్షపోయినట్టు మా మీద ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి కొత్త కొత్తగా తీసుకొచ్చిన వ్యక్తుల్ని సచివాలయ కన్వీనర్లు తీసుకొస్తున్నారు, గృహసారథులు తీసుకొస్తున్నారు. అది పంచాయతీ కార్యాలయంలో లేదు, సచివాలయ కార్యాలయంలో లేదు, పార్టీ కార్యాలయంలాగా ఉంది. పార్టీ కార్యాలయమా లేకపోతే సచివాలయం అయితే జనాలు కనిపించాలి, జనాలు లేదు. అక్కడంతా వాళ్ళ మనుషులు, ఆ పార్టీ మనుషులు, వైసీపీ కార్యకర్తలు కనిపిస్తారు. అంటే మేము సర్పంచులు మాకు వచ్చే మనుషులకి మేమేం చేయక్కర్లేదా? మేము ఏవో వాగ్దానాలు ఇచ్చి వచ్చాం కదా. మేము సర్పంచ్గా పోటీ చేసి మా ప్రజల్లో మేము చాలా వాగ్దానాలు ఇచ్చి అవి చేస్తాం ఇవి చేస్తాం చెప్పాం. కనీసం వాగ్దానం అంటే అటు ఉంచండి, కనీసం మినిమం బేసిక్ నీడ్స్, ప్రజలకు కావాల్సిన మినిమం సాధారణ బేసిక్ నీడ్స్ కూడా తీర్చుకోలేకపోతున్నాం అంటే ఎంతకన్నా దారుణమైన స్థితి ఎక్కడైనా ఉందా? ప్రపంచంలో ఎక్కడ ఇంత దారుణమైన స్థితి ఎక్కడ లేదు. ఒక గ్రామీణ వ్యవస్థ ఫండ్స్ ముట్టుకోవడం ఎక్కడ జరగలేదు. ఇప్పుడు వచ్చి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు వరకు చూస్తున్నాం మేము, ఎక్కడ ఎక్కడ జరగలేదు. అలాగే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మేము చూస్తున్నాం, ఎక్కడ ఏ సర్పంచ్ కానీ ఎవరు కానీ కనీసం ఢిల్లీ వెళ్ళి పోరాటం చేశారంటే ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి కావాలని కోరుకుంటున్నాం.
రైట్ మేడం, అంటే అక్కడ ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అవుతుంటారు కదా, ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, డ్రైనేజ్ వేయలేదు, రోడ్లు వేయలేదు అని అలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటున్నారు? మీరు అటువంటి ఏమైనా కనబడుతున్నాయి అసలు?
ఎందుకు అడగరండి? మమ్మల్ని నమ్మి మాకు ఓట్లు వేసిన తర్వాత మమ్మల్ని అడగరా? గతంలో హయాంలో సర్పంచ్గా మా వారు చేశారు, మా పెదనాన్నగారు చేశారు, అలాగే మా తాతగారు అందరూ చేశారు. వాళ్ళందరూ చేసినప్పుడు ఎక్కడ ఏ ప్రభుత్వము ఏ గ్రామానికి ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. ప్రతి గ్రామాల్లో చక్కగా సస్యశ్యామలంగా అన్ని పరిపాలన జరిగేది. ఈ ప్రభుత్వం వచ్చిందే ఇలా జరుగుతుంది. మమ్మల్ని అడుగుతున్నారు, ఏమా మీ ఆయన గారు చేసినప్పుడు, మీ వారు చేసినప్పుడు, మీ తాతగారు మీ పెదనాన్నగారు చేసినప్పుడు అంతా బాగుంది కదా, ఇప్పుడు ఎందుకు చేయడం లేదు? మీరు కావాలని చేయడం లేదు మమ్మల్ని అడుగుతున్నారు. అంటే మీరు కావాలని మేము ఎంతో ఇష్టపడి మేము ఎంతో మొదటి నుంచి చేస్తున్నాం రాజకీయాల్లో, గ్రామాల్లో ఇంకా అభివృద్ధి చేద్దాం అనేసి మేము ఎంతో ఆశపడి మేము వచ్చాము. గ్రామాల్లో మా ప్రజలు అడుగుతుంటారు, ప్రతినిత్యం అడుగుతుంటారు. మేము ప్రతినిత్యం ఫేస్ చేసేది ఇది. కాబట్టి మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే సిగ్గుతో తలదించుకొని వెళ్ళిపోతున్నాం పక్క నుంచి. అదే జరుగుతుంది ప్రతి గ్రామాల్లోని.
రైట్ అండి, ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మీ యొక్క సమస్య నుంచి కట్టాక రేపు 2024 ఓట్ల ఎలక్షన్ కూడా కనబడుతుంది, ఎందుకంటే మీరు కూడా ప్రభుత్వానికి అవసరమే కదా. ప్రజలు అంటే ప్రత్యేకంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము ప్రత్యేకించి ఏం చెప్తున్నామంటే మా గ్రామాల యొక్క విధులు నిధులు మాకు కావాలి. నిధులు ఉంటే మేము ఏమైనా బాగు చేసుకుంటాం, మా గ్రామాన్ని సస్యశ్యామలం చేసుకుంటాం. మాకు ఈ ప్రభుత్వం ఎలాగో ఇవ్వాలి, కనీసం కేంద్రం రిలీజ్ చేసినటువంటి ఫండ్స్ అయినా మాకు ఇస్తే మా గ్రామాలు సస్యశ్యామలం చేసుకొని కనీసం త్రాగునీరు, మురుగునీరు నిర్వహణ ఇవన్నీ చేసుకుంటాం. కానీ అది కూడా చేయలేకపోతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. ఏంటంటే మా హక్కుల్ని, మా విధుల్ని, మా నిధుల్ని మాకు ఇవ్వండి. అలాగే మేము రాబోయే ఎన్నికల్లో ఎలాగైతే తెలంగాణలో ఇదే విధంగా సర్పంచులను ఇబ్బంది పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలాగైతే మార్చారో అలాగే ఇక్కడ కూడా మేము రాబోయే ఎన్నికల్లో మా సర్పంచులు అందరం గ్రామీణ ప్రజల్ని మోటివేట్ చేసి ఇంత మనకు అన్యాయం జరుగుతుంది, మన ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది, మన గ్రామాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, కాబట్టి మనకి రాబోయే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే మనకి హామీలు, మనకి నిధులకి, మనకి విధులకి ఏదైతే ఏ ప్రభుత్వం అయితే మనకు వాగ్దానం ఇస్తుందో, ఏ మేనిఫెస్టోలో పెడుతుందో ఆ ప్రభుత్వానికే మన మద్దతు తెలియజేద్దామని మేము గ్రామాల్లో మోటివేట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మేము తీవ్రంగా చెప్తున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో మా తడక ఏంటో మేము చూపిస్తాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెత్తందారీ వ్యవస్థను తీసుకొచ్చి మా మీద పోటీ వ్యవస్థగా మాకు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. ఆ వ్యవస్థను మా పంచాయతీల్లోని విలీనం చేసి మా సర్పంచ్ల ఆధ్వర్యంలో జరిగేలా చేయాలి. వాళ్ళు మా కంట్రోల్లో ఉండి, మా సర్పంచ్ల అధీనంలో ఉండి, ఈ సచివాలయాలు మా పంచాయతీల అధీనంలో ఉండి మాతో మమేకమై కలిపి చేయాలని మేము కోరుకుంటున్నాం.
రైట్, పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే మరి సర్పంచ్లు అయితే మరి కదం తొక్కుతున్నారు. ఎందుకంటే రేపు 2024లో మరి ఎలక్షన్ రాబోతుంది. మరి సర్పంచ్ పోగొట్టుకుంటే మరి దగ్గర దగ్గర రేపు పొద్దున ఎమ్మెల్యే స్థానాలు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మరి ఎమ్మెల్యే స్థానాలు పోగొట్టుకుంటే ఎంపీ స్థానాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. విధులు నిధులు ఏవైతే ఉన్నాయో మాకు మేముగా చేసుకున్నట్లు ఒకప్పుడు మాకు పూర్వం వైభవం ఏదైతే ఉందో మరలా తిరిగి అది మేము పొందుకునేలాగా ఎవరైతే వాలంటీర్లు సచివాలయాలు ఉన్నాయో తీసేయమని అయితే మీకు కోరట్లేదు. వారు కూడా మా అండర్ సెక్షన్లో పనిచేసేటట్టు ఒక ఆర్డినెన్స్ జారీ చేయాలని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.